విలువలకి రూపం దామోదర సంజీవయ్యని దళిత సంఘాల నేతలు కొనియాడారు. బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలో పయనించి ఎదిగిన మహానేతని పేర్కొన్నారు. శ్రీకాకుళం నగరంలోని పాలకొండ రోడ్డులో గల దామోదరం సంజీవయ్య పార్కులో ఆ మహానేత నూట నాలుగవ జయంతి ఉత్సవాలను నిర్వహించారు. దళిత సంఘాల జేఏసీ నేతలు, దామోదరం సంజీవయ్య ట్రస్ట్ ప్రతినిధులు, అంబేద్కర్ ఇండియా మిషన్ నాయకులు పాల్గొన్నారు. ఆ పార్కులో ఉన్న దామోదరం సంజీవయ్య విగ్రహానికి వీరంతా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు తైక్వాండో శ్రీను, డాక్టర్ కంటవేణు, యజ్జల గురుమూర్తులు మాట్లాడుతూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దళిత ముఖ్యమంత్రిగా సేవలు అందజేసిన దామోదరం సంజీవయ్య నేటి యువతకి స్ఫూర్తిదాయకమన్నారు. అవినీతికి తావు లేకుండా రాజకీయాలు చేసిన మహనీయుడు సంజీవయ్యని అన్నారు. నిరాడంబరంగా రాజకీయాలను ఆయన నిర్వహించి అందరికీ ఆదర్శంగా నిలిచారన్నారు. విలువలతో కూడిన రాజకీయాలు చేసి అందరు మన్ననలు సంజీవయ్య పొందారని చెప్పారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేసిన సంజీవయ్య ఆశయాల సాధన కోసం కృషి చేస్తామని వారు పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ తొలి దళిత దళిత ముఖ్యమంత్రి గౌరవనీయులు ప్రీతం నేత దామోదర సంజీవయ్య గారి నూట నాలుగవ జయంత్యోత్సవాన్ని ఈరోజు శ్రీకాకుళం దళిత జేఏసీ మరియు దామోదరయ్య సంజీవయ్య మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళంలో ఉన్న దళిత జేఏసీ నాయకులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశాము. ఈ సందర్భంగా దళిత జేఏసీ అధ్యక్షులు మరియు దామోదర సంజీవయ్య మెమోరియల్ ట్రస్ట్ అధ్యక్షులు కంట వేణు గారిని రెండు నిమిషాల మౌనంగా కోరుతున్నాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ నినాదంతో వారు ముందుకు సాగి మరి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పంతొమ్మిది వందల అరవై నుంచి అరవై రెండు వరకు కూడా వారు ముఖ్యమంత్రిగా సేవలు అందించారు. వారు సేవలు అందించినటువంటి సమయంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ఏమిటా సంస్కరణలు అంటే, ప్రభుత్వ కార్యాలయాల్లో లంచాలు తీసుకోకుండా ఏసీబీ వ్యవస్థను రూపుదిద్దినటువంటి ఒక గొప్ప నేత దామోదరం సంజీవయ్య గారు. మరి వారు అదేవిధంగా వారు వృద్ధాప్యంలో ఉన్నటువంటి మహిళలు, అంటే తన తల్లి ఈ ఆయన వచ్చినటువంటి జీతంలో నిబద్ధతతో ఆ వారి తల్లికి ఆ కట్టెల పొయ్యితో ఆమె తల్లి జీవించింది. ఒక ముఖ్యమంత్రి తల్లి ఆ రోజు కూడా కట్టెల పొయ్యి కట్టెల పొయ్యి మీద వంట చేసుకుని జీవనం సాగించారు. అంత నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి కుటుంబం దామోదరం సంజీవయ్య గారిది. మరి వృద్ధాప్యంలో తన తల్లి పడుతున్నటువంటి బాధలు చూసి వృద్ధాప్యంలో మహిళలు కానీ వృద్ధులు కానీ ఇబ్బంది పడకూడదని, ఆర్థిక ఇబ్బందులు గురి కాకూడదని చెప్పి వృద్ధాప్య పింఛన్ పథకాన్ని కూడా తీసుకొచ్చినటువంటి ఘనత దామోదరం సంజీవయ్య గారిది. ఇలా అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని నిబద్ధతతో అమలు చేసినటువంటి ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు మహానేత దామోదరం సంజీవయ్య గారు. మరి ఆ మహనీయుడు రెండు సంవత్సరాల పాటు పనిచేసినా కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా పనిచేశారు.